అనుక్షణం ప్రజల పక్షం N ninety five news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్.
ఏపీలో తొంభై ఎనిమిది మంది ఎస్సీ ఎస్టీ సెల్ పోలీస్ స్టేషన్ల డీఎస్పీలు మాయం. ముఖ్యమంత్రి చంద్రబాబు జోక్యం చేసుకుని డీఎస్పీలను నియమించకపోతే ఏప్రిల్ చివరి వారంలో చలో విజయవాడ చేపడతాం.
అనుక్షణం ప్రజల పక్షం N ninety five news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్.
మదనపల్లి జిల్లా ఆసుపత్రికి మానసిక వైద్య నిపుణురాలుగా బాధ్యతలు చేపట్టిన డాక్టర్ రాధిక.
అనుక్షణం ప్రజల పక్షం N ninety five news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్.
వర్క్ చట్ట సవరణ బిల్లుపై కేంద్ర ప్రభుత్వం పునరాలోచించాలి. తెలుగుదేశం, జనసేన మద్దతు తెలపడం దురదృష్టకరం. విమర్శించిన వైకాపా సమన్వయకర్త నిసార్ అహ్మద్.
అనుక్షణం ప్రజల పక్షం N ninety five news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్.
మంత్రి రాంప్రసాద్ రెడ్డి సహకారంతో లక్కిరెడ్డిపల్లి మండలంలో ప్రతి పల్లెకు తాగునీటి సమస్య పరిష్కారం కోసం కృషి. టీడీపీ నాయకులు యనమల మదన్ మోహన్ వెల్లడి.
ఇక డీటెయిల్స్ చూస్తే మదనపల్లి జిల్లా ఆసుపత్రికి మానసిక వైద్య నిపుణురాలుగా నేడు బాధ్యతలు చేపట్టిన డాక్టర్ రాధిక.
మదనపల్లి జిల్లా ఆసుపత్రిలో మానసిక నిపుణులు లేక గత మూడు నెలల నుంచి మదనపల్లి డివిజన్లోని సభ్యులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈ తరుణంలో ఎమ్మెల్యే షాజహాన్ బాషా మానసిక విభాగంలో గతంలో పనిచేసిన డాక్టర్ రాధికను మళ్లీ మదనపల్లి జిల్లా ఆసుపత్రికి బదిలీపై వేయించారు. బుధవారం మదనపల్లి జిల్లా ఆసుపత్రిలో మానసిక వైద్య నిపుణురాలు డాక్టర్ రాధిక బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ మదనపల్లి ప్రజలు చాలా మంచి వ్యక్తులని, తనకు మదనపల్లితో విడదీయరాని బంధం ఉన్నట్లు చెప్పుకొచ్చారు. మదనపల్లి ప్రజలకు వైద్యం చేయడం తన అదృష్టంగా భావిస్తానని చెప్పుకొచ్చారు. మదనపల్లిలో తాను వైద్య సేవలు అందించడంలో ఎంతో సంతోషంగా ఉంటుందని, తన సొంత ఊర్లో ఉన్నట్లుగా భావిస్తున్నానని ఈ సందర్భంగా చెప్పుకొచ్చారు.
నమస్తే అండి, నేను doctor Radhika, assistant professor, psychiatry department. మరి మీకు అందరికీ తెలుసు, సైకియాట్రీ డిపార్ట్మెంట్లో ఇంతవరకు అంటే ఒక త్రీ మంత్స్గా ఒక డాక్టర్ కానీ దానికి సంబంధించిన వర్క్ కానీ జరగట్లేదు. చాలా కాలం అంటే త్రీ మంత్స్ విరామం తర్వాత మళ్ళా రీజాయిన్ అవడం జరిగింది. నేను అసిస్టెంట్ ప్రొఫెసర్గా ఇక్కడ జిఎంసి మదనపల్లిలో. మీకు అందరికీ తెలుసు, మదనపల్లిలో చేయడం అనేది చాలా అదృష్టం. ఎందుకంటే మదనపల్లిలో నివసించే ప్రజలు కానీ చాలా మంచివాళ్ళు. వాళ్ళు చెప్పినవి మనం మేము చెప్పేవి అన్నీ చాలా పాటిస్తారు. అంటే అంతకుముందు నేను పనిచేసిన అనుభవం రీత్యా చెప్తున్నాను, ఆ ప్రజలు చాలా సహకారం అందిస్తారండి మాకు. మేము చెప్పిన ప్రోటోకాల్, ట్రీట్మెంట్ ప్రోటోకాల్ ఫాలో అవడం కానీ ఫీడ్బ్యాక్ కానీ చాలా బాగుంటుంది. సో నేను తిరిగి మదనపల్లిలో జాయిన్ అవడం అనేది నేను అదృష్టంగా భావిస్తున్నాను. కాబట్టి ఈరోజు నేను జాయిన్ అయ్యానండి. సో మనకి మదనపల్లిలో సైకాట్రీ డిపార్ట్మెంట్లో ఇప్పటివరకు ఆగిన సేవలు మళ్ళీ కొనసాగిస్తాము. యథావిధిగా సదరం క్యాంప్స్ జరుగుతాయి. అదేవిధంగా ఈ మెంటల్ డిజేబిలిటీ వాళ్ళకి మన సర్టిఫికేట్స్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా డీఅడిక్షన్ మెయిన్గా మీకు తెలుసు తెలుసు కదండి, అంటే ఆల్కహాల్ కానీ స్మోకింగ్ కానీ లేదు గాంజా, వీటన్నిటికీ ఎడిక్షన్ ఉన్న వాళ్ళు మన దగ్గరికి అంతకుముందు వచ్చేవాళ్ళు.
ఏప్రిల్ చివరి వారంలో చలో విజయవాడ మహాధర్నా కార్యక్రమం నిర్వహిస్తాం. తరలి వచ్చి జయప్రదం చేయండి. బహుజన సేన రాష్ట్ర అధ్యక్షుడు శ్రీచందు పిలుపు. ఏపీలో తొంభై ఎనిమిది మంది ఎస్సీ ఎస్టీ సెల్ పోలీస్ స్టేషన్ల డీఎస్పీలు మాయం. సీఎం చంద్రబాబు నాయుడు జోక్యం చేసుకుని రాష్ట్రంలో డీఎస్పీలను నియమించాలి. హోంమంత్రి, డీజీపీలకు ఈ సమస్య పట్ల చిత్తశుద్ధి లేదు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో గుట్టు చప్పుడు కాకుండా తొంభై ఎనిమిది మంది ఎస్సీ ఎస్టీ స్పెషల్ పోలీస్ స్టేషన్ల డీఎస్పీలను రాష్ట్ర వ్యాప్తంగా పోస్టింగ్లను రద్దు చేసిందని బహుజన సేన రాష్ట్ర అధ్యక్షుడు చందు ఆరోపించారు. ఈ స్పెషల్ డీఎస్పీల వ్యవస్థను ఎస్సీ ఎస్టీ అత్యాచారాల నిరోధక చట్టాన్ని బలపరచడానికి, ఎస్సీ ఎస్టీ బాధితుల వర్గానికి మెరుగైన సత్వర న్యాయాన్ని అందించడానికి, పటిష్టంగా ఈ చట్టాన్ని అమలు చేయడానికి జస్టిస్ పున్నయ్య కమిషన్ సిఫారసుల ద్వారా రెండు వేల పద్నాలుగవ సంవత్సరంలో ఈ స్పెషల్ డీఎస్పీల వ్యవస్థను ఏర్పాటు చేశారని తెలియజేశారు. ఈ ఎస్సీ ఎస్టీ సెల్ డీఎస్పీలకు రెండు వేల ఇరవై నాలుగులో పోస్టింగులు రద్దు చేసినప్పటికీ కొత్త ప్రభుత్వం బాధ్యతలు తీసుకున్న తర్వాత ఈ విషయం వారికి తెలిసినా ఏమాత్రం సమస్య పరిష్కారం దిశగా స్పందన లేదని వీరు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ విషయమై గత నెలలో డీజీపీ గలని కలిసి వారి దృష్టికి సమస్యను తీసుకెళ్లినా పెద్దగా పట్టించుకోలేదని, తదుపరి ఢిల్లీ పర్యటనలో భాగంగా జాతీయ ఎస్సీ ఎస్టీ కమిషన్ ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి, డీజీపీకి ఈ విషయం పట్ల లేఖ రాయించి సమస్య పరిష్కరించమని సూచించామన్నారు. తదుపరి రాష్ట్ర హోంమంత్రి అనితను మరియు రాష్ట్ర ఎస్సీ ఎస్టీ కేసుల పట్ల, పోలీసుల తీరు పట్ల, ఎస్సీ ఎస్టీ సమాజానికి జరుగుతున్న నష్టం పట్ల పూర్తిగా తెలియజేశామన్నారు. వెంటనే ఎస్సీ ఎస్టీ స్పెషల్ పోలీస్ స్టేషన్లకు డీఎస్పీలకు పోస్టింగ్లకు ఇచ్చి పటిష్టం చేయాలని వారికి సూచించామన్నారు. తదుపరి హోంమంత్రి స్పందిస్తూ కాస్త సమయం అడిగారని, ఈ సమస్యను పరిష్కరిస్తామని హామీ ఇచ్చారని వీరు తెలియజేశారు. ప్రస్తుతం ఈ ఎస్సీ ఎస్టీ ప్రత్యేక పోలీస్ స్టేషన్ల వ్యవస్థ నిర్వీర్యం అయిపోతున్నా ఏమాత్రం ప్రభుత్వం పట్టించుకోవట్లేదని, పోలీస్ వ్యవస్థలో నిశ్శబ్దంగా జరిగిన సంచలనమైన విషయం ఏదైనా ఉందంటే అది తొంభై ఎనిమిది మంది డీఎస్పీలను గుట్టు చప్పుడు కాకుండా పోస్టింగులు ఇవ్వకుండా ఎస్సీ ఎస్టీ సెల్ వ్యవస్థను నిర్వీర్యం చేయడమేనని వీరు తెలిపారు. ఇప్పటికే పదుల సంఖ్యలో రాష్ట్రంలో డీఎస్పీలకు పోస్టింగులు లేక, ప్రమోషన్లో ఉన్న సీఐలకు డీఎస్పీలుగా పదోన్నతి ఇవ్వక నానా అకచాట్లు పోలీసు వ్యవస్థ పడుతుందని, ప్రభుత్వం ఏమీ చేయలేని స్థితిలో ఉందని వీరు తెలిపారు. కావున సత్వరమే రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈ సమస్య పట్ల చొరవ చూపి ఎస్సీ ఎస్టీ అత్యాచారాల నిరోధక చట్టాన్ని ఎస్సీ ఎస్టీ బాధితుల పరిరక్షణ కోసం పటిష్టంగా ఏర్పాటు చేసిన ఎస్సీ ఎస్టీ సెల్ డీఎస్పీల వ్యవస్థని పునరుద్ధరించాలని వీరు డిమాండ్ చేశారు.
ఈ సమస్యను పరిష్కారం చేయకుండా చట్టాన్ని నీరు కార్చేకరంగా ప్రభుత్వం వ్యవహరిస్తే తప్పకుండా తిరుగుబాటు ఉద్యమం తప్పదని, అందుకు రాష్ట్రంలోని ఎస్సీ ఎస్టీ సంఘాలను, ఇతర ప్రజా సంఘాలను కలిసొచ్చే రాజకీయ పార్టీలను ఏకం చేసి విజయవాడ నడిబొడ్డున మహాధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తామని వీరు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో బహుజన సేన రాష్ట్ర నాయకులు గిన్నెల మనోహర్ రెడ్డి, జిల్లా నాయకులు కొమ్మ హరిబాబు, ఎస్టీ నాయకులు మూడే రూపనాయక్, రాఘవేంద్ర యాదవ్, మహిళా నాయకురాలు మేరీ గాంధీపురం లారా, సొట్ట రెడ్డి శేఖర్, భానుప్రకాష్, అలీ, మావిల్లా వెంకటేష్, రామచంద్ర వీరితో పాటు బహుజన సేనా సంఘం సభ్యులు పాల్గొన్నారు.
నాలుగో సంవత్సరంలో ఎలక్షన్ నేపథ్యంలో అప్పుడున్నటువంటి ప్రభుత్వ అధికారులు మూకుమ్మడిగా ఈ రాష్ట్రంలో ఎవరికీ తెలియకుండా పోలీస్ డిపార్ట్మెంట్లో గుట్టు చప్పుడు కాకుండా జరిగిన పరిణామం ఏదైనా ఉందంటే ఈ రాష్ట్రంలో తొంభై ఎనిమిది మంది ఎస్సీ ఎస్టీ ప్రత్యేక సెల్ డిఎస్పీలను రద్దు చేయడమే, ఆ డిఎస్పీల పోస్టింగ్లనే రద్దు చేసిన పరిస్థితి ఈ రాష్ట్రంలో నెలకొంది. ఈ విషయం ఎలక్షన్ మూమెంట్లో చాలా కనుమరుగ్గా అనిపించింది. ఏదైతే కొత్త ప్రభుత్వం గౌరవ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఏర్పడిందో ఆ ప్రభుత్వమైనా సరే ఈ సమస్యను గుర్తించి మళ్ళీ పరిష్కరిస్తారని మేము ఆశించడం జరిగింది. సరే, ఈ సమస్య వాళ్ళకు తెలుసునా లేదని కూడా అనుకున్నాం, కానీ వాళ్ళ దృష్టిలో ఈ సమస్య ఉంది. పోలీస్ డిపార్ట్మెంట్ పలు దఫాలుగా ముఖ్యమంత్రి గారి హోంమంత్రి హోంమంత్రి గారి దృష్టికి ఈ సమస్య తీసుకువెళ్ళడం జరిగిందనేది మా పరిశీలనలో తేలింది. ఈ విధంగా ఈ ఈ అంశం పట్ల రాష్ట్ర ప్రభుత్వాన్ని, రాష్ట్ర ప్రభుత్వ అధికారుల్ని కూడా బహుజన సేన బృందం వెళ్ళి ఇది కలి కలవడం జరిగింది గత నెలలోనే. గత నెలలో డీజీపీ గారిని కలిస్తే ఆయన చాలా మిశ్రమ స్పందనంగా ఆయన ఆయన స్పందన తీరే అదేదో ఇది పెద్ద ఇష్యూ కాదన్నట్టుగానే ప్రవర్తించిన తీరు మనకు కనిపిస్తుంది. తదుపరి ఇదే విషయాన్ని నేను జాతీయ స్థాయిలో ఢిల్లీ పర్యటనలో భాగంగా జాతీయ స్థాయిలో national S C S T cell commission దగ్గర నుంచి, ఎస్సీ కమిషన్ దగ్గర నుంచి, ఆ సభ్యుల దగ్గర నుంచి కూడా నేను రాష్ట్ర ప్రభుత్వానికి లేఖ రాయించడం జరిగింది. ఆ లేఖ కూడా మీ అందరికి కూడా చూపిస్తున్నాం. ఈ లేఖ డీజీపీ గారికి స్వయంగా నేషనల్ ఎస్సీ ఎస్టీ కమిషన్ రాసింది. దీన్ని వెంటనే పరిష్కారం చేయమని చెప్పేసి డీజీపీ గారికి లేఖ రాసింది. అదే పనిగా రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి కూడా లేఖ రాయడం జరిగింది. ఈ లేఖ రాసిన తరువాత ప్రభుత్వం నుంచి స్పందన వస్తుందనుకుంటే ఎలాంటి స్పందన లేదు. మళ్ళీ స్వయంగా బహుజన సేన బృందం మళ్ళీ వెళ్ళి హోంమంత్రి గారిని కలవడం జరిగింది. ఈ సమస్యను మేము పరి పరిష్కరిస్తాము అని మాట్లాడడమే కాకుండా మేడం అనిత గారు ఆమె ఈ సమస్యని రాష్ట్రంలో ఏం పెద్దగా ఇంపార్టెంట్ లేనట్టుగా కూడా ఒక సూచన.
ముస్లింల మనోభావాలను దెబ్బతీసే వక్ఫ్ చట్ట సవరణ బిల్లును కూటమి ప్రభుత్వంలో భాగస్వామ్యులైన తెలుగుదేశం, జనసేన పార్టీలు వ్యతిరేకించాలని మదనపల్లె వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త నిస్సార్ అహ్మద్ డిమాండ్ చేశారు.
ముస్లింలకు అన్యాయం చేసే బిల్లుకు మద్దతిస్తే ముస్లిం సహజ ద్రోహులుగా మిగిలిపోతారని మీడియాతో మాట్లాడుతూ హెచ్చరించారు. రాష్ట్రంలోని తెలుగుదేశం పార్టీలోని ముస్లిం ప్రజాప్రతినిధులు, నాయకులు వక్ఫ్ బిల్లుపైన వైఖరిపైన ఎలా స్పందిస్తారు? వ్యతిరేకిస్తారా? మీకు ధైర్యం ఉంటే వక్ఫ్ బోర్డు బిల్లును వ్యతిరేకిస్తూ పదవులకు రాజీనామా చేస్తారా అని సూటిగా ప్రశ్నించారు. మద్దతు ఇచ్చే విషయంలో మీ వైఖరి స్పష్టం చేయాలని డిమాండ్ చేశారు. వక్ఫ్ సవరణ చట్టం రెండు వేల ఇరవై నాలుగు బిల్లును లోక్సభలో ప్రవేశపెడుతున్న సమయంలో కేంద్రంలోని కూటమి ప్రభుత్వంలో భాగస్వాములైన వివిధ పార్టీల నాయకులు పలు రకాలుగా అవాస్తవాలు ప్రచారం చేస్తూ వక్ఫ్ చట్టాన్ని వక్రీకరిస్తున్నారని మదనపల్లె వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త నిసార్ అహ్మద్ పేర్కొన్నారు. వక్ఫ్ బోర్డు గనుక ఒక నిర్ణయం తీసుకుంటే దాన్ని దేశంలోని కోర్టులో సవాల్ చేసేందుకు గాను అవకాశం లేదని టైమ్స్ now summit రెండు వేల ఇరవై ఐదులో కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా అన్నారని, ఇది వాస్తవమని అన్నారు. వాస్తవానికి వక్ఫ్ చట్టంలో ఒకసారి ఎవరైనా తమ ఆస్తులను తమ ఇష్టానుసారంగా అల్లాహ్ పేరిట ముస్లింల సంక్షేమం కొరకు వక్ఫ్ సంస్థకు దానంగా ఇచ్చిన తర్వాత తిరిగి వాటిని తీసుకునే హక్కు వారికి కూడా ఉండదని వివరించారు. వక్ఫ్ చేసే ముందు తన ఆస్తులపై అంశాన్ని ధృవీకరించుకొని వక్ఫ్ చేస్తారు. తమ ఆస్తిని వక్ఫ్ చేసిన వారినికే తిరిగి తీసుకునే హక్కు లేనప్పుడు అటువంటి ఆస్తిని ఆక్రమించుకున్న ఆక్రమదారులకు ఎలా ఉంటుందని, వక్ఫ్ బోర్డుకు సంబంధించిన భూ వివాదాలు పరిష్కారం కొరకు ఎండోమెంట్ వారికి ఏ విధమైన చట్టాలు వర్తిస్తాయో వక్ఫ్ బోర్డుకు కూడా అటువంటి చట్ట విధానాలే అమల్లో ఉన్నాయని వెల్లడించారు. వక్ఫ్ బోర్డు ఒక నిర్ణయం తీసుకుంటే దేశంలోని ఏ కోర్టులో సవాలు చేసే అవకాశం లేదనే చట్టం వక్ఫ్ చట్టంలో అనుసవరణలో ఉందో కేంద్ర హోంశాఖ మంత్రి దేశ ప్రజలకు ఆయా సెక్షన్లతో ఆ యొక్క చట్టం విపులంగా ప్రజాక్షేత్రంలో వివరించాలని సూచించారు. దేవాదాయ శాఖకు చెందిన వివాదాలు పరిష్కారం కొరకు బాధితులు ఏ విధంగా అయితే ఎండోమెంట్ ట్రిబ్యునల్ను ఆశ్రయిస్తారో అదేవిధంగా వక్ఫ్కు చెందిన వివాదాలు పరిష్కారం కొరకు బాధితులు కూడా వక్ఫ్ ట్రిబ్యునల్ను ఆశ్రయిస్తారు. ఎండోమెంట్ కి ట్రిబ్యునల్ కావాలి, వక్ఫ్కు అవసరం లేదు అనుకోవటం ఇదేమి న్యాయమని ప్రశ్నించారు. దేవాదాయ శాఖలో అన్ని మతస్థులు ఉద్యోగస్తులుగా కాదు కదా, భూములు కౌలుకు ఇవ్వకూడదు, షాపుల్లో అద్దెకు ఇవ్వకూడదు. వక్ఫ్ భూములు అన్ని మతస్థులు కౌలుకు తీసుకోవచ్చు. ఈ వెసులుబాటు వక్ఫ్ చట్టం కల్పిస్తుంది. సగానికి పైగా వక్ఫ్ భూములలో అన్ని మతస్థులే కౌలుదారులుగా ఉన్నారనే విషయాన్ని స్పష్టం చేశారు. దేవాదాయ పాలక వర్గాల్లో హిందూయేతరులు ఉండరాదు.
వక్ఫ్ పాలక వర్గాల్లో ముస్లిమేతరులు ఉండవచ్చు, ఇదేమి చట్టం? ఇటువంటి అంశాలను కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా ప్రజానీకంతో చర్చించి ప్రజల్లో అవగాహన కల్పించి ఆ తర్వాత ప్రజా ఆమోదం మేరకు వక్ఫ్ సవరణ చట్టం రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంటు ఉభయ సభల్లో ప్రవేశపెట్టాలని, లేని పక్షంలో ప్రచారం చేస్తున్న అవాస్తవాలను వాస్తవాలుగా భావించే ప్రమాదం ఉందని ఆవేదన వ్యక్తం చేశారు. ఇటువంటి బిల్లుకు ఎన్డీఏ భాగస్వామ్యమైన టీడీపీ, జనసేన పార్టీలు మద్దతు ఇవ్వడం ముస్లిం సమాజానికి ద్రోహం చేసినట్టే అవుతుందని రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన ఇఫ్తార్ విందు కార్యక్రమంలో సీఎం చంద్రబాబు నాయుడు ముస్లింలకు ఇచ్చిన హామీ మేరకు వక్ఫ్ ఆస్తుల రక్షణ కొరకు పార్లమెంట్లో ప్రవేశపెట్టనున్న వక్ఫ్ బిల్లును వ్యతిరేకించాలని యావత్తు ముస్లిం సమాజం కోరుతుందన్నారు. టీడీపీ వక్ఫ్ సవరణ చట్టం రెండు వేల ఇరవై నాలుగును పార్లమెంటు ఇరు సభలలో వ్యతిరేకించి ముస్లింలకు న్యాయం చేయాలని, లేని పక్షంలో ముస్లింల తీవ్ర వ్యతిరేకత టీడీపీ, జనసేన ఎదుర్కోవలసి వస్తుందని హెచ్చరించారు.
ఈరోజు పార్లమెంట్లో వక్ఫ్ బోర్డ్ అమెండ్మెంట్ బిల్ ప్రవేశపెట్టడం జరిగింది. ఫ్లోర్ మీద వచ్చింది. దాని మీద డిస్కషన్స్ కూడా జరుగుతూ ఉన్నాయి. అందరికంటే బాధాకరమైన విషయం ఏమంటే, మన చంద్రబాబు నాయుడు గారు కానీ మన పవన్ కళ్యాణ్ గారు కానీ వక్ఫ్ బోర్డ్ అమెండ్మెంట్ బిల్లుకు మద్దతు ప్రకటించారు. ఇది మేము చాలా వరకు దీనికి ఇది నిరసన తెలుపుతా ఉన్నాము. యాక్చువల్గా వచ్చిందను ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారు? మేము వచ్చింది ముస్లిం సమాజం కోసం నిలబడతాము, మేము బీజేపీతో మద్దతుగా ఉంటే కూడా ముస్లిం సమాజం పక్క నిలబడతాము, వాళ్ళకి ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు వాళ్ళకి తోడుగా ఉంటాము అని ఆయన కూడా జనసేన పవన్ కళ్యాణ్ గారు గారు కూడా అదేవిధంగా చెప్పారు. కానీ ఈరోజు ముస్లిం సమాజం అంతా చాలా భయాందోళన స్థితిలో ఉండి చాలా వరకు ప్రాబ్లమాటిక్ ఉంది. ఈరోజు మాకు చాలా అవసరమైన వక్ఫ్ బోర్డ్ బిల్ ఉంటే దానికి అగెనిస్ట్గా ఓటేస్తారని చెప్పి మొత్తం సమాజం వెయిట్ చేస్తూ ఉండింది. కానీ ఈరోజు జరిగిందేమి, వాళ్ళందరూ దానికి మా ఇది చేసి ఇప్పుడు దగ్గర దగ్గర డిస్కషన్ జరుగుతూ ఉన్నాయి. ఆ బిల్లు కూడా పాస్ అయ్యే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. ఇది వచ్చింది ఒక బ్లాక్ డేగా మేము పరిగణిస్తాము. ఎందుకంటే ఈరోజు వక్ఫ్ బోర్డ్ అనేది, వక్ఫ్ బోర్డ్ బిల్ అనేది అవి ఆ ప్రాపర్టీస్ అనేటివి మాకు తాత ముత్తాతల నుండి మాకు గిఫ్ట్లో ఇచ్చినటువంటి ప్రాపర్టీస్. దానికి వచ్చిందను ఈరోజు దాంట్లో ఏదో లొసుగులు ఉన్నాయని చెప్పి, దాంట్లో ఇది ఉన్నాయని చెప్పి దాన్ని పక్కదోవ పట్టిస్తూ ఉంటారు. అంటే రాజ్యాంగంలో ఆర్టికల్ ఫోర్టీన్ కానీ ఆర్టికల్ ట్వంటీ ఫైవ్ ప్రకారం ఇది వచ్చిన సమాన హక్కుల చట్టానికి ముస్లిమ్స్కు వ్యతిరేకంగా ఇది చేస్తూ ఉండే ఒక ఇది అని చెప్పి మేము కన్సిడర్ చేస్తూ ఉంటాం. ఇప్పుడు ఒక ఒక మన దేశం అనేది నాలుగు చక్రాల మీద నడుస్తూ ఉంటే ఒక చక్రం వచ్చిందను ట్వంటీ.
ఇక డీటెయిల్స్ చూస్తే బగ్గుమన్న పాత కక్షలు, కాపు కాసి కత్తులతో దాడి, ఒకరి పరిస్థితి ఆందోళనకరం. ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న రెండవ పట్టణ సీఐ రామచంద్ర.
అన్నమయ్య జిల్లా మదనపల్లిలో పాత కక్షలు భగ్గుమన్నాయి. ఇద్దరి వ్యక్తులపై తన ప్రత్యర్థి కత్తితో దాడి చేశారు. తీవ్ర కలకలం రేపిన ఘటన వివరాలు. స్థానిక రామ్ నగర్ కు చెందిన సురేంద్ర బాబు, అదే వీధిలో ఉండే స్నేహితుడు శ్రీనివాసులు రామ్ నగర్ పార్కులో మంగళవారం రాత్రి మాట్లాడుకుంటున్నారు. వీరి ప్రత్యర్థి వేణుగోపాల్ వారు ఉన్న చోటికి వచ్చి వెంట తెచ్చుకున్న కత్తితో ఒక్కసారిగా ఇద్దరిపై దాడి చేసి పొడిచి హత్యాయత్నానికి పాల్పడ్డాడు. గాయపడ్డ వారిని వెంటనే ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి వైద్యం అందించారు. వారిలో శ్రీనివాసులు పరిస్థితి ఆందోళనకరంగా ఉండగా డాక్టర్లు తిరుపతి రుయాకు రిఫర్ చేశారు. ఘటనపై మదనపల్లి రెండవ పట్టణ పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
పశువుల నీటి తొట్టెల కార్యక్రమానికి భూమి పూజ నిర్వహించిన జిల్లా పీడీ వెంకటరత్నం. మండల కేంద్రంలోని కొండయ్యగారిపల్లి పంచాయతీ అంబేద్కర్ కాలనీలో సుమారు ముప్పై రెండు వేల రూపాయలతో పశువుల నీటి తొట్టెకు భూమి పూజ నిర్వహించిన జిల్లా P D Venkataratnam, M P T Srinivasulu, M P D O Parameswara Reddy, A P O Ramesh.
ఈ సమావేశంలో భాగంగా అధికారులు, ఎన్ఆర్ఈఎస్ సిబ్బంది, తెలుగుదేశం నాయకులతో ఈ నీటి తొట్టి కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. అనంతరం గ్రామంలో మూగ జీవులైన పశువులకు, గొర్రెలకు, మేకలకు నీటి తొట్టెను నిర్మించడం జరిగిందన్నారు. అనంతరం అధికారులు మీడియాతో మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాల్లో భాగంగా జిల్లాలో సుమారు పదకొండు వందల పశువుల నీటి తొట్టెలను ప్రారంభించడం జరిగిందని తెలిపారు. అధికారుల ఆదేశాల మేరకు ఈ పశువుల నీటి తొట్టెలకు పది రోజులలోపు పూర్తి చేయాలని అధికారులకు సూచించడం జరిగిందన్నారు. మూగజీవులైన పశువులు, మేకలు, గొర్రెలకు నీటి వసతి ఉన్న చోటే ఈ నీటి తొట్టెలను ప్రారంభించాలని కోరారు. పశువులు, మేకలు, గొర్రెలకు నీటి దాహం తీర్చే విధంగా ఈ నీటి తొట్టెలను గ్రామీణ ఉపాధి పథకం ద్వారా ప్రారంభించడం జరిగిందన్నారు. మండలంలో ఏ గ్రామంలోనైనా అవసరం ఉన్న చోట పశువుల నీటి తొట్టెలకు మంజూరు చేయటం జరిగింది అన్నారు. సంబంధిత అధికారులను వెంటనే కలవాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో అన్నమయ్య జిల్లా P D Venkataratnam, A P D Srinivasulu, M P D O Parameswar Reddy, A P Ramesh, జిల్లా మాజీ కోఆప్షన్ సభ్యులు సుధాకర్ రావు, మాజీ సర్పంచ్ రఫీ, టీడీపీ నాయకులు జగదీష్, నాగరాజు, చంద్ర, చక్రవర్తి, సరస్వతమ్మ, సుగుణ, బొజ్జమ్మ, క్షేత్ర సహాయకుల నజీర్ బాషా, వినీత్, శంకరయ్య, రెడ్డప్ప, శివకుమార్, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళకు నీరు అందించాలన్న ఉద్దేశంతో ప్రభుత్వం ఈ క్యాటల్ ట్రప్స్ అనే దాన్ని, ఆ కార్యక్రమాన్ని పశువులకు నీటి తొట్టెల నిర్మాణాన్ని చేపట్టింది. దీనిలో భాగంగా మన జిల్లాలో దాదాపుగా పదకొండు వందల నీటి తొట్టెల నిర్మాణాన్ని మనం చేపడుతున్నాం. దీన్ని కింది స్థాయి సిబ్బంది కూడా పది రోజుల్లో, అంటే దాదాపుగా తొమ్మిదో తేదీ కల్లా ఇది కంప్లీట్ చేయమని ఆ గౌరవ కలెక్టర్ గారు కూడా ఆదేశాలు జారీ చేసి ఉన్నారు.
గ్రామీణ ఉపాధి హామీ పథకం కార్యక్రమం కింద ఈ పశువుల నీటి తొట్ల నిర్మాణము విస్తృతంగా చేపట్టడం జరిగింది.
సార్.
వేసవికి ఏ పశువులైతే ఏమి, గొర్రెలైతే ఏమి నీటి ఎద్దడిని తట్టుకునేందుకు గాను గ్రామాల్లో పశువులు.
స్నేహశీలి, మృదు స్వభావి, సన్నిహితుడు, క్రమశిక్షణకు మారుపేరుగా నిలిచి ఎందరికో మార్గదర్శకులైన మహానుభావుడు జరిపిటి వీరయ్య ఉద్యోగ విరమణ చేయుచున్న శుభ సందర్భంగా N ninety five news యాజమాన్యం తరపున పదవి విరమణ శుభాకాంక్షలు.
కుటుంబీకులకు, బంధువులకు, స్నేహితులకు మంచి మనిషిగా ఉంటూ అందరి ఆదర అభిమానాలు సంపాదించుకున్న మంచి మనసున్న మనిషికి కలకాలం అష్టైశ్వర్యాలు, ఆరు ఆరోగ్యాలతో జీవించాలని నిండు మనసుతో కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామిని ఆకాంక్షిస్తూ గరిపిటి వీరయ్యకు N ninety five news పదవి విరమణ శుభాకాంక్షలు తెలియజేస్తోంది.
మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి, అన్నమయ్య జిల్లా కలెక్టర్ శ్రీధర్ చామకూరుల ప్రత్యేక చొరవతో లక్కిరెడ్డిపల్లె మండలం వ్యాప్తంగా నీటి ఎద్దడి ఉన్న ప్రతి గ్రామంలో బోర్లు వేయించి నీటి సమస్యకు పరిష్కరించేలా కృషి చేస్తున్నట్లు టీడీపీ నాయకులు యనమల మదన్ మోహన్ పేర్కొన్నారు.
నిన్నటి దినం దాహార్తిని తీర్చాలంటూ నిరసన కార్యక్రమం చేపట్టిన దప్పేపల్లి గ్రామం కొండవాండ్లపల్లిలో మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి ఆదేశాల మేరకు ఎంపీడీఓ అధికారిని విద్య, ఆర్డబ్ల్యూఎస్ ఏఈ సురేష్ కుమార్లతో కలిసి టీడీపీ నాయకులు మదన్ మోహన్లు పర్యటించారు. అక్కడ నెలకొన్న నీటి ఎద్దడి సమస్యను స్థానిక నాయకులు ఉమా మహేశ్వర్ రెడ్డి, రెడ్డయ్య, రామాంజులను స్థానికులను అడిగి తెలుసుకున్నారు. కొండవాండ్లపల్లిలో ఉన్నటువంటి ప్రభుత్వ స్కీమ్ బోరులో నీరు పుష్కలంగా ఉందని అనడంతో మూడు నుంచి ఐదు పైపులు ఏర్పాటు చేసినట్లయితే నీటి ఎద్దడిని నివారించవచ్చన్నారు. టేక్ కొండవాండ్లపల్లిలో ఉన్నటువంటి ప్రభుత్వ స్కీమ్ బోరులో నీరు పుష్కలంగా ఉందని, అదనంగా మూడు నుంచి ఐదు పైపులు ఏర్పాటు చేసినట్లయితే నీటి ఎద్దడిని నివారించవచ్చన్నారు. సత్వరమే కావాల్సిన పైపులను ఏర్పాటు చేయాలని ఆర్డబ్ల్యూఎస్ఏఈ సురేష్కు ఎంపీడీఓ అధికారిని విద్య ఆదేశించారు. పల్లెలో నీటి ఎద్దడిని నివారించేందుకు అధికార యంత్రాంగం ప్రత్యేకమైన చొరవ చూపుతున్నారని, చిన్న చిన్న సమస్యలను పెద్దవిగా చూపించాల్సిన అవసరం లేదని టీడీపీ నాయకులు యనమల మదన్ మోహన్ తెలియజేశారు. కూటమి ప్రభుత్వం సంక్షేమం అభివృద్ధికి రెండు కళ్లుగా పనిచేస్తుందని వారు గుర్తు చేశారు. మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి సహకారంతో వారి సోదరులు డాక్టర్ లక్ష్మీప్రసాద్ రెడ్డి ఆధ్వర్యంలో లక్కిరెడ్డిపల్లి మండలంలో అన్ని రంగాలలో అభివృద్ధి బాటలో నడిపించాలా కృషి చేస్తున్నామన్నారు.
సార్, మైపల్లె గ్రామము, కొండవాండ్లపల్లె. మా ఊర్లో ఎండాకాలం కాబట్టి కొంచెం వాటర్ సమస్య ఉంది. దానికి గాను మంత్రి గారు రాంప్రసాద్ రెడ్డి గారు బోరు వేస్తామని చెప్పినారు. నిన్న వచ్చిన ఫేక్ న్యూస్ ఏమంటే, ఈ తెలియని ఆడవాళ్ళ ఖాళీ బిందెలు పెట్టించి ఈ పొలిటికల్ పరంగా.
దఫాపల్లి గ్రామం కొండవాళ్ళపల్లె నీళ్లు రాలేదని అని అనుకున్నాము. సన్నంగా వస్తానే పల్లెకి సాలేదని అందుకోసం రాంప్రసాద్ రెడ్డి ఇచ్చాడని మాకు తెలియక అదరా ఆడవాళ్ళం అందరూ వచ్చినాము. ఆయన ఎవరో చెప్పింటే ఊరకట్ట చెప్పినాం నాయన. ఆయన చెప్పింటే మేము చెప్పినాం. నీళ్ళు ఆశ నీళ్ళు వచ్చాయి, బోరు వేస్తారు కదా అని ఆశతో చెప్పినాం.
సార్, నా పేరు కిషోర్ కుమార్ అండి. నేను ఏఈఆర్డబ్ల్యూఎస్ లక్కిరెడ్డిపల్లి నందు పనిచేస్తున్నాను. ఈరోజు అనగా ఏప్రిల్ రెండవ తేదీ సాక్షి న్యూస్ నందు ఒక క్లిప్ రావడం జరిగింది. కొండావల్లపల్లి నందు.
అనుక్షణం ప్రజల పక్షం N ninety five news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.